భారతదేశ ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర ప్రభుత్వాలకి నేను చెప్పబోయే వీడియో, చూపించే వీడియో ఖచ్చితంగా ప్రజలకి, అటు ప్రభుత్వానికి, అందరికీ ఉపయోగపడేలా నేను ఈ వీడియోని పెట్టదలుచుకున్నాను. అదేమిటంటే, రీసెంట్గా నాగార్జున సాగర్ డ్యామ్ కోసము పేపర్లో చూశాను, జలాశయాలు ఇంకిపోతున్నాయి అని చెప్పేసి. ఇది వర్షాకాలం స్టార్ట్ అయింది, జలాశయాల్లో నీరు లేదు. మరి ఈ టాపిక్ అనేది అవేర్నెస్ తేవడంలో ఒక ఉపాధ్యాయుడిగా, లీడర్గా నా బాధ్యతగా నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ అనుసరిస్తారని మనసావాచ కోరుకుంటున్నాను. మిత్రులారా, మనకి ప్రపంచ దేశాల్లో నదుల దేశం, నదులకు పుట్టినిల్లు అనేటువంటి భారతదేశం మనది. ఎందుకంటే జీవనదులు, వర్షాధార నదులతో నిండినటువంటి అతిపెద్ద దేశం మనది. వైశాల్యపరంగా పెద్ద దేశము, అలాగే మనకి జనాభా పరంగా ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం అనే విషయం మనకు తెలిసిందే. అయితే ఇక్కడ నేను ఈ విషయం ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, జలాశయాలకు ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమైనా సంబంధం ఉందా అంటే ఒకసారి జాగ్రత్తగా వినండి. మీకు మ్యాప్ వేసి కూడా చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. మనకి ముఖ్యంగా జీవనదులు వచ్చేటప్పటికి ఇది మానస సరోవరము. సింధు నది ఇలా ప్రవహిస్తూ ఇలా అరేబియా సముద్రంలో కలుస్తుంది. బ్రహ్మపుత్ర నది ఇలా తూర్పు ప్రవహించి ఇలా బంగ్లాదేశ్ గుండా బంగాళాఖాతంలో కలుస్తుంది. నెక్స్ట్ అలక్నంద, భగీరథ అనే రెండు సెలయేర్లు కలిపి గంగా నదిగా ఏర్పడి భారతదేశంలో అత్యంత పొడవైన నదిగా ప్రవహిస్తూ జాతీయ నదిగా పేరు ప్రఖ్యాతులు గాంచి ఇటు బ్రహ్మపుత్ర నదితో కలిసి బంగాళాఖాతంలో కలుస్తుంది. అంటే ఇక్కడ ఏమర్థమైంది? మూడు ప్రధాన నదులు ఉత్తర మైదానంలో కీలకమైనటువంటి మైదాన ప్రాంతం ఏర్పడడానికి ప్రధాన కారణమైనటువంటి మూడు నదులు కూడాను ఇటువైపు అరేబియా సముద్రంలో కానీ ఇటు బంగాళాఖాతంలో కానీ కలిసే విధానం మనం చూస్తున్నాం. అలాగే ద్వీపకల్ప నదులు వచ్చేటప్పటికి మహానది ఒరిస్సా గుండా ప్రవహిస్తూ బంగాళాఖాతంలో కలుస్తుంది. అలాగే గోదావరి, ఇండియన్ రైన్, దక్షిణ గంగా, వృద్ధ గంగా అని పిలుస్తారు. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద పొడవైనటువంటి నది గోదావరి కూడా బంగాళాఖాతంలోనే కలుస్తుంది. కృష్ణా నది కూడా మహాబలేశ్వరం జన్మించి బంగాళాఖాతంలోనే కలుస్తుంది. అలాగే కావేరి, పెన్న, కావేరి నదులు ఇవి ముఖ్యమైనటువంటి నదులన్నీ కూడాను బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. అలాగే నర్మదా, తపతి వంటి నదులు కూడాను అరేబియా సముద్రంలో కలుస్తున్నాయి అనే విషయం మనము చెప్తూనే ఉంటాం సోషల్ స్టడీస్ టీచర్గా పిల్లలకి చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. కాకపోతే అన్ని నదులు కూడా ఇటు అరేబియా సముద్రంలో కలిసే నదులు నర్మదా, తపతి, సింధు నది, బంగాళాఖాతంలో కలిసే నదులు బ్రహ్మపుత్ర, గంగా నది, మహానది, గోదావరి, కృష్ణ, పెన్న, కావేరి వంటి నదులు, వీటికి ఉపనదులు. మళ్ళీ కొన్ని వందల నదులు కలిగినటువంటి భారతదేశంలో నీరంతా కూడా సముద్రంలో కలుస్తుంది. ఇదే నేను చెప్పబోయే కాన్సెప్ట్. మొత్తము నీరు 100% అయితే అందులో 60% మనం వాడుకుంటున్నాం, 40% నీరు సముద్రంలో కలిసిపోతుంది. అయితే బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఇంకా డ్యాములు కట్టడం వల్ల కొంత నీరు ఆపగలుగుతున్నాం. నీటి వల్ల సాగునీరు, తాగునీరు, విద్యుత్ శక్తి, అలాగే భూగర్భ జలం పెంచడానికి అవకాశం ఉన్నటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీరుని కేవలం 60% మాత్రమే 140 కోట్ల జనాభా ఉపయోగించుకుంటున్నాం. ఇంకా 40% నీటిని సముద్రాల పాల పోస్తున్నాం. అంటే ఇక్కడ ఏం మీకు అర్థమైంది? మనం ఉపయోగించుకున్న నీరు 50% ఇంచుమించుగా దాని అర్థం 50% వృధా అవుతుంది. ఆ నీటిని అరికట్టగలిగితే, ఆపగలిగితే, సముద్రంలో కలవకుండా ఆపగలిగితే భారతదేశం సస్యశ్యామలముతో పాటు అనేక పరిశ్రమలకు నీరు అందించడం జరుగుతుంది. అలాగే జల విద్యుత్ శక్తి పెరుగుతుంది, విద్యుత్ అవసరాలన్నీ తీరుతాయి, భూగర్భ జలాలన్నీ పెరుగుతాయి, వ్యవసాయోత్పత్తి పెరుగుతుంది. దీని మీద ప్రభుత్వం ఎందుకు దృష్టి పెట్టడం లేదు? భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఎన్నేళ్ళైంది? 47 నుంచి లెక్కెట్టండి, 75 ఏళ్ళు దాటినా ఇంకా భారతదేశము అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఎందుకు ఉందంటే దాని ప్రధాన కారణము మనకున్నటువంటి సహజ వనరులో ఈ నీటి వనరు అనేది కూడాను మనం మిస్యూజ్ చేసుకుంటున్నామని మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ నీరు ఆపగలిగితే ఏమవుతుంది? ఈ నీరు ఏదైతే ఉందో ఎక్కడికక్కడ కాలువలు తవ్వగలిగితే, నదులకు ఇరువైపులా కాలువలు తవ్వగలిగితే ఎక్కడైతే మెట్ట ప్రాంతం ఉందో, పీఠభూమి ప్రాంతాలు ఉన్నాయో అన్నిటికి కూడా వాటర్ వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు నదులు ప్రవహించే మార్గంలో పెద్ద పెద్ద జలాశయాలు కానీ నిర్మించినట్టయితే, తవ్వినట్టయితే ఖచ్చితంగా నీరు అనేది దేశవ్యాప్తంగా 140 కోట్ల మందికి కూడా అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు కేవలం వర్షాధార నదులు అంటే ద్వీపకల్పంలో జీవనదులైనటువంటి ఉత్తర మైదానంలో 2 పంటలు పండితే వర్షాధార నదులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కేవలం ఒక పంట మాత్రమే పండుతుంది. అదే జలాశయాలు అంటే చెరువులు నిర్మించినట్టయితే, ఆ ప్రతి నదికి ఇరువైపులా కాలువలు తవ్వినట్టయితే ఖచ్చితంగా మనకి భారతదేశం అనేది అన్ని రకాల అభివృద్ధి చెందడానికి కారణమవుతుంది. మరి దీనికి బడ్జెట్ ఎలా? ప్రతి ఒక్కరికి సలహాలు బోల్డు మంది చెప్తారు, డబ్బులు ఎక్కడి నుంచి అని మీకు రావచ్చు. ఈరోజు భారతదేశంలో 2006 ఫిబ్రవరి 2వ తారీఖున అద్భుతమైనటువంటి ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టారు. జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నాటు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, చైర్పర్సన్ సోనియా గాంధీ ఉన్నప్పుడు అనంతపురం బండ్లపల్లిలో అది స్టార్ట్ చేసిన విషయం నాకు ఇప్పటికీ గుర్తు. 100 రోజుల పని 100 రూపాయలు అనేసి. ఆ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఉపయోగించి జలాశయాలు తవ్వవచ్చు, కాలువలు తవ్వవచ్చు, గుర్తుపెట్టుకోండి. అందుకే తవ్విన చోట తవ్వినకోట దాన్ని వ్యవసాయానికి మళ్లించడానికి కూడా ఒక అవకాశం ఉంది. దాంతోపాటు నిధులు అనేకమైనటువంటి ఉచిత పథకాలు ఇస్తున్నాం, డబ్బులు ఫ్రీగా ఇవ్వగలుగుతున్నాం. కొన్ని పథకాలు కానీ తగ్గించినట్లయితే ఖచ్చితంగా ఇది పెద్ద అసాధ్యం అనేది మాత్రం కాదు. అసాధ్యం అనేది మూర్ఖుని నిఘంటువులో ఉంటుంది, భారతీయుల నిఘంటువులో ఉండదు, ఉండకూడదు. చేయాల్సిందంతా నిజాయితీగా అంకిత భావంతో ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచన ఉంటే చాలు. అసాధ్యం అనేది మూర్ఖుని నిఘంటువులో మాత్రమే ఉంటుంది, భారతీయుల నిఘంటువులో ఉండదని నిరూపించుకోవడానికి. సింపుల్గా మరొకసారి చెప్తున్నా, సముద్రంలో నీరు మొత్తం ఈ నదుల నీరు కలిసిపోవడం వల్ల సముద్రం నీరు ఏమైనా ఉపయోగపడుతుందా మనకి? మరి అంతంత నీరు ఇప్పుడు చూడండి, జూలై నుంచి డిసెంబర్ వరకు వచ్చిన ప్రతి వర్షపు నీటి చుక్క, అలాగే ఏ వరదలు వచ్చినా తుఫాన్లు వచ్చినా నీరంతా కూడా వృధాగా సముద్రంలో కలిసిపోతుంటే తాగడానికి నీరు లేక, అటు సాగునీరుకి తాగునీరుకి నీరు లేక ఒక రైతు పడే కష్టం. ఒక బింది పట్టుకొని కిలోమీటర్ల పరిధి వెళ్తున్నాం తాగడానికి, బింది నీరు తెచ్చుకోవడానికి. ఇటువంటి దుస్థితి ఎందుకు వచ్చింది? జలాశయాలు లేక. జలాశయాలు ఉంటే భూగర్భ జలం పెరుగుతుంది, జలాశయాలు ఉంటే విద్యుత్ శక్తి కర్మాగారాలు పెరుగుతాయి, ఆటోమేటిక్గా సాగునీరు తాగునీరు రెండింటికి ఉపయోగపడుతుంది. చెట్లు పెంచుకోవచ్చు, చెట్లు పెడితే మళ్ళీ వర్షం కురుస్తుంది. చాలా సింపుల్ ఐడియా, ఈ అందరికీ తెలుసు. కానీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయనో లేకపోతే అంకిత భావం లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఖచ్చితంగా చెప్తాను, ఇది భవిష్యత్తులో ఈ ఆలోచన కానీ అమలు చేసినట్టయితే ఖచ్చితంగా నా దేశం సుసంపన్నమవుతుంది. అవునా కాదా అన్న విషయం మీరు మీ కామెంట్ రూపంలో చెప్పండి. ఆ సలహాలు సూచనలు మరిన్ని వీడియోలు పెట్టడానికి నాకు అవకాశం ఉంటుంది. Thank you very much. Me Karim Rajeshwara, the leader.